Hi అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి కొలతలు, మంచి ఫేసింగు, మంచి డెవలప్మెంట్ ఏరియాలో ఉన్నటువంటి సైట్తో వచ్చాం. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూసే ప్రయత్నం చేయండి. వీడియోలోనే ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. వీడియోలోనికి వెళ్తే ఇది సైట్ అండి. ఈ విధమైన చుట్టూతా ఫెన్సింగ్ ఉన్నటువంటి సైటు, తూర్పు ఫేసింగు, డెబ్బై ఐదు నూట ఎనిమిది కొలతలతో తొమ్మిది వందల గజాలండి. మెయిన్ రోడ్డుకి క్లోజ్డ్గా ఉంటుంది. ఇది inner ring road phase one Chaitanya school ఆపోజిట్గా టువర్డ్స్ పార్క్ లైన్ అంటారు. ఆ పార్క్ లైన్లో వచ్చేటువంటి ఈ సైటు ఇన్నర్ రింగ్ రోడ్డుకి కూడా జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుందండి. ఈ డిస్టెన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీస్ అన్నీ కూడా దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ ప్రైస్ రీత్యా గజం నలభై వేలు పై మాట మార్కెట్ చెప్తుంటారు, అదేవిధంగా జరుగుతుంటుంది. ఇదైతే మనకి తొమ్మిది వందల గజాలండి, ముప్పై ఆరు వేలు చెప్తున్నారు. దీనిలో స్లైలీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. బిల్డర్స్ వారికి బాగా ఉపయోగపడేటువంటి ప్రాపర్టీ, వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకునేటువంటి సైటు, మంచి కొలతలు, ఇన్ ఫ్రంట్ కూడా ముప్పై అడుగుల రోడ్డు, ఏరియా పరంగా వెల్ డెవలప్మెంట్ లొకేషన్ అండి. Opposite inner ring road Chaitanya school opposite రోడ్లోనే వస్తుంది ఇది. మనకి అమరావతి రోడ్ చిల్లీస్ దగ్గర నుంచి కాకాన్ రోడ్డు వెళ్ళేటువంటి road, phase one inner ring road. ఆ రోడ్లో ఉన్నటువంటి చైతన్య స్కూల్కి ఆపోజిట్గా ఉంటుంది. దాదాపుగా తొమ్మిది వందల గజాలండి. మంచి అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్కి బాగా ఉపయోగపడుతుంది. ఆ కనపడేటువంటి రన్నింగ్ రోడ్ అండి. ఆ రోడ్లోకి జస్ట్ అట్లా పాస్ అవ్వగానే ఇన్నర్ రింగ్ రోడ్ వస్తుంది. ఇన్నర్ రింగ్ రోడ్ కూడా అత్యంత దగ్గరగా ఉంటుంది ఈ సైటు. That చుట్టూతా ఫెన్సింగ్ ఉన్నటువంటి డెబ్బై ఐదు రోడ్డు ఫేసు, నూట ఎనిమిది లోతు కలిగి తొమ్మిది వందల గజాలు, ముప్పై అడుగుల రోడ్డు. ఈ కాంపౌండ్ వాళ్ళు ఇది వచ్చేసి ఇన్నర్ రింగ్ రోడ్డు మెయిన్ రోడ్లో ఉన్నటువంటి పార్క్ అండి. ఇది వాకింగ్ స్పేసు ట్రాక్గా ఉన్నటువంటి చైతన్య స్కూల్ ఆపోజిట్గా ఉన్నటువంటి కాంపౌండ్ వాల్ అది. ఆ కాంపౌండ్ వాల్ వెనక ఒక సైట్ ఉంటుంది. దాని తర్వాత వచ్చేటువంటి ఈ సైటు తొమ్మిది వందల గజాలు తూర్పు ఫేసింగ్ అండి.
మంచి అపార్ట్మెంట్కి ఉపయోగపడేటువంటి కొలతలు, లేదా ఇక్కడ ఉన్నటువంటి విద్యా సంస్థల వారి మంచి క్యాంపస్కి కూడా ఉపయోగపడేటువంటి కొలతలతో ఉన్నటువంటి సైటు. మంచి ట్రేడ్ మార్కెట్ నడిచేటువంటి సాయి వెంకట వెంచరు, జనచైతన్య వారి సాయి వెంకట అనే వెంచర్కి ఆనుకొని ఉంటుంది ఈ సైటు. ఆ సాయి వెంకట వెంచర్లో దాదాపుగా వడాపురులు యాభై వేలు పైచిలకు మార్కెట్ చెప్తున్నారు. ఆ విధంగా జరుగుతుంటుంది. దానికి ఆనుకొని ఉన్నటువంటి ఈ ల్యాండు మనకి ముప్పై ఆరు వేలు చెప్తున్నారు. దీనిలో కూడా బార్గెన్ అయితే ఉంది. లొకేషన్ అంతా కూడా వెల్ డెవలప్మెంట్ లొకేషన్ అండి. తూర్పు ఫేసింగు. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot. Bye bye.